నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. సిద్దిపేట ప్రాంతంలోని పద్మశాలి కుల బాంధవులారా, యావత్తు బీసీ బాంధవులారా, ఒక పద్మశాలి బిడ్డగా పద్మశాలి కుల బాంధవులను, ఒక బీసీ బిడ్డగా యావత్తు బీసీ బాంధవులను ఒక మాట స్పష్టంగా అడగదలుచుకున్న నేను, ఎన్నాళ్ళు ఈ బానిసత్వము? ఒక్కసారి ఆలోచించండి. ఎల్లకాలం harishrao గారు ఎమ్మెల్యేనా? ఏ మనం ఎమ్మెల్యే కావద్దా? ఓటు సెకండ్ ఆగిపోదామా? ఏమనంటే అభివృద్ధి అంటారు కావచ్చు. ఏం అభివృద్ధి? లోటు పీస్ అభివృద్ధి. ఆ మాత్రం అభివృద్ధి చేసుకునే చేత కాదా మనకు? ఆలోచించండి. నేను ఇట్లా మాట్లాడితే harishrao గారు కోపం వస్తుందేమో. harishrao గారు, ఇది మా ఆత్మగౌరవ నినాదం సార్, మా ఆత్మగౌరవ పోరాటం. నేను బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతలేను. మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళే పద్మశాలి బిడ్డకో బీసీ బిడ్డకో అవకాశం ఇవ్వండి వచ్చే ఎలక్షన్లలో. ఆలోచించండి. ఇప్పుడు ఎన్నికలు లేవని మీరు అనుకుంటారేమో, ఇప్పటి నుంచే మార్పు మొదలు కావాలి కదా. సిద్దిపేటలో ఉన్న పద్మశాలి కుల బాంధవులారా, ఆడ కొండలక్ష్మి బాపూజీ గారి విగ్రహం పెట్టుకున్నాం, ఇంకా విగ్రహం కన్నా ఆగిపోదామా? బాపూజీ గారు అదే చెప్పిండ్లా. ఇక్కడ కొన్ని సిద్దిపేటలో ఉన్నట్టు కొండలక్ష్మి బాపూజీ విగ్రహం గురించి కొద్దిగా మాట్లాడాలనిపిస్తుంది నా మనసులో మాట. మరి అక్కడ మీ సమ్మతతో జరిగిందా ఏమో నాకు తెలియదు, కానీ బాపూజీ గారి విగ్రహం ఎక్కడ పెట్టింది? సిద్దిపేట ఎక్కడ? సిద్దిపేట మెయిన్ చౌరస్తలు ఎక్కడ జాగా లేకుండానా? ఇటు హైదరాబాద్ రోడ్డుకో, దుబ్బాక రోడ్డుకో, ఇటు కర్మా రోడ్డుకో జాగా లేకుండానా? అటు వెమలాడుతో ఒక మూలకు పెట్టిల్లు. అంటే harishrao గారు చెప్పకనే చెప్పిండ్లు, సిద్దిపేటలో ఉన్న పద్మశాలిలారా, బీసీలారా, harishrao గారు చెప్పకనే చెప్పిండ్లు, బాపూజీ గారి విగ్రహం మూలకు పెట్టిల్లు కదా, మీరు ఆ మూలకే ఉండుల్లి, నేను మెయిన్ చౌరస్తలో సీట్ మీద కూర్చున్నా అని చెప్పి చెప్పకనే చెప్పిండు. నాకు నా మనసులో మాట చెప్తున్నా. కాబట్టి సిద్దిపేట ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలిలారా, యావత్తు బీసీలారా ఆలోచించండి. మార్పు ఇప్పటి నుంచే మొదలు కావాలి, ఇప్పటి నుంచి ఆలోచన రావాలి. వస్తే వచ్చే ఎలక్షన్లో మనం ఎమ్మెల్యేను ఎమ్మెల్యే కావచ్చు, అవునా కదా? ఆలోచించండి. ఎల్లకాలం harishrao కోటేయాలి, మన కాళ్ళ కాడ కూర్చోవాలి, గిదేనా? ఆలోచించండి. ఎన్నాళ్ళు ఓట్లేసి ఎక్కడ అయిపోదాం? ఎంతకాలం ఈ బానిస బతుకులు? తెలంగాణ వచ్చింది కానీ మన బతుకులు తెల్లారకపాయే.